ఎంత కాస్ట్ అయిందమ్మా ఇదంతా?
నాన్న, ఫ్లాష్ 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 పడుతుంది, ఫ్లాష్ పడుతుంది.
Okay, thank you.
ఆ రోజు కలిసాం కదా.
కూడా they are ready.
మా సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ గారికి, సత్యకుమార్ గారికి, అలానే చంద్రశేఖర్ గారికి కొన్ని అద్భుతమైన ఆపరేషన్లు కూడా తెరతీసిన డిపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. అలానే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ బట్ పేద ప్రజల నుంచి మాత్రం లాట్ ఆఫ్ డిమాండ్ ఉందండి. వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఒత్తిడి చేస్తా ఉన్నారు. Thank you Chandrasekhar గారు. మీ వలన ఒక ఇరవై ఎనిమిది ఏసీ మిషన్లు మనకి డొనేషన్లు వచ్చినాయంటే కేవలం చంద్రశేఖర్ గారు, అలానే కలెక్టర్ గారు. కలెక్టర్ గారు అయితే ఒక తల్లిలాగా ఈ హాస్పిటల్ ఆదరిస్తాను ముందుకు వచ్చినందుకు ఒక తల్లిగా మేమైతే మాత్రం కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. మీరు బ్యాంకర్స్ తో మాట్లాడి దాదాపు ఇరవై ఎనిమిది ఏసీ న్యూరాలజీ అను కార్డియాలజీ ఓపీ ప్రతిరోజు గుంటూరులో ఎక్కడా లేని విధంగా ప్రతిరోజు ఉంటాయి కాబట్టి దాదాపు వంద నుంచి నూట యాభై మంది పేషెంట్లు కార్డియాలజీకి వస్తున్నారు, న్యూరాలజీకి వస్తున్నారు.
సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే ఆనరబుల్ యూనియన్ మినిస్టర్.
అవకాశం ఉంటుంది. అలాంటివి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మొత్తం అందరికీ కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. ఆ సిస్టంలోకి ప్రజలు వెళ్లకుండా ఉండాలి అంటే అందరూ నా నుంచి, మినిస్టర్ గారి దగ్గర నుంచి, మీ దగ్గర నుంచి అందరూ బాధ్యతాయుతంగా ఎవరైతే చేయగలరో చేసినప్పుడు మాత్రమే సిస్టమ్ నడుస్తుంది. అదేవిధంగా మీ హక్కులు ఏవైతే ఉన్నాయంటే డాక్టర్స్ మీద అటాక్స్ కానీ ఇప్పుడు మీ మీద వల్ల అడగబోతున్నాం. అదేవిధంగా నడ్డా గారితో పెట్టి పర్సనల్గా మాట్లాడబోతున్నాం. రిపీటెడ్గా ఫాలో అప్ చేసి దాన్ని ఎలా రెగ్యులేషన్స్ చేయాలనే విషయం కూడా కొన్ని తీసుకొస్తాం. అదేవిధంగా సత్యకుమార్ గారు కూడా మీ సమస్యలు వాటన్నిటినీ కూడా ఇచ్చాం. వారికి పూర్తి అవగాహన ఉంది. కేవలం నేను ఒక్క సైడే చేస్తున్నానని మీరు అనుకోవద్దు. అన్ని సైడ్లు అందరి వ్యక్తులకి మంచి జరగాలని కోరుకునేటువంటి వ్యక్తులు మేమున్నారని మీరు అర్థం చేసుకోవాలి.
కావాల్సిన అవసరం ఉందండి. అది గవర్నమెంట్ ముందు పె- పెడుతున్నాం. అది మరి ఒక సి సిఎస్ఆర్ ఫండ్స్ కానీ లేకపోతే గవర్నమెంట్ ఫండ్స్ కానీ అది లేకపోతే మాత్రం మనకి ఇబ్బందిగా ఉంటుందని మన జిమ్ఖానా మిత్రులు అయితే మాత్రం వాళ్ళు ఎప్పుడు చెప్తా ఉన్నారు.
ప్రతినిధులు, ఎమ్మెల్యేస్, అలాగే కార్పొరేటర్స్ వాళ్ళందరూ వచ్చారు. అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం.
కాదు సార్, ఎన్ఆర్ఐలు అన్న మరి ఎటు పోవాలి అంటే పదమూడు వేల పోస్టులు ఉంటే దాదాపు మూడు వేల వంద పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఇంకా కంప్లైంట్లు ఇవే సార్, ఓపీ ఉంది, డాక్టర్ ఉండట్లేరు, పన్నెండు దాకే ఉంటున్నారు, నాలుగు గంటలు ఉండేలాగా నేనేదో సమర్థించుకుంటా ఉంటా బాబు శాంక్షన్ స్ట్రెంత్ ఉంది, పర్టికులర్లీ ఒక కేజీహెచ్ గురించి వచ్చింది, న్యూరాలజీలో, నెఫ్రాలజీలో, ఇంకా వాటిలో ఒకటే శాంక్షన్ స్ట్రెంత్, రెండు అయితే ఇద్దరు ఉన్నారు, ఒకే డాక్టరు ఓపీ చూడాలా, ఒకే డాక్టరు టీచింగ్ చూడాలా, ఒకే డాక్టరు సర్జరీస్ కూడా చేయాలా. సరే, నేను సమర్థించుకుంటా హౌస్లో సమర్థించుకుంటా వస్తాం, కానీ ఫ్యాకల్టీ ఉన్న చోట కూడా అటువంటి పరిస్థితుల్లో ఉండడం అనేది సరైనది కాదని నా భావన. నేను కూడా ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి, నెల్లూరు ఈ గుంటూరుకు సంబంధించి ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పాలి. ఒకరోజు చిరంజీవి
కింద అండి అమ్మ, కింద అండి, కింద అండి.